Hi అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము శ్రీరాముని కళ్యాణం చూడడానికి వెళ్తున్నాం అన్నమాట. ఇదేనమాట గుడి. లోపలికి వెళ్తున్నాము.
ఆ విశ్వక్సేనుని పూజ చేస్తాం. ముందుగా ఆయనకి షోడశోపచార.
చాలా పెద్ద గుడి అనమాట. ఈ గుడిలోనే అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు. వినాయకుడు, అయ్యప్ప స్వామి, శివాలయం, అన్ని దేవుళ్ళు ఉంటారు. ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది అన్నమాట. సీతారామం అన్నమాట. లోపల ఆవులు పువ్వులు కూడా ఉన్నాయి. ఈయన సూర్య భగవానుడు. పాప వచ్చిన దగ్గర నుంచి ఆవు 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 అంటూనే ఉంది. ఇంకా కళ్యాణం అది జరుగుతుంది. ఇక్కడ సరిగ్గా క్లారిటీగా లేదని చెప్పేసి ఇంకా ముందుకు వెళ్తున్నాము.
మామనుగృహాణావధారయతి ప్రకృతి కార్యం విజ్ఞాప్య అస్య శ్రీ భగవతో మహాపురుషస్య దేవదేవస్య అస్యాం దివసౌ వివాహమంగళం కరిష్యామః. పద్మప్రియే విష్ణుపత్నీం యజంత ఇతి ప్రతిసరమాదద్వా.